నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, energy vastu specialist, Shri విద్య ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. జయప్రద గారు నమస్తే అండి.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
జయప్రద గారు, గ్రహణం రాబోతోంది. కొన్ని సుమారు సంవత్సరం కాలం నుంచి కూడా భారతదేశంలో లేదు గ్రహణం. అటు సూర్యగ్రహణం కానీ చంద్రగ్రహణం కానీ కనపడట్లేదు.
అవును.
ఎటకేలకు మొత్తానికి ఈ సెప్టెంబర్ ఏడవ తారీఖున గ్రహణం ఏర్పడుతోంది. అయితే చాలా మంది అబ్బా ఎందుకు వచ్చిన గ్రహణాలు రా అని భయపడుతూ ఉంటారు. అత్య అత్యంత పుణ్యకాలం అని కూడా అభివర్ణిస్తుంది శాస్త్రం. కాబట్టి ఆ కాలాన్ని ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలనేది ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది.
అవును.
ఖగోళంలో జరిగేటటువంటి ఈ ప్రక్రియని ఆపేటటువంటి పరిస్థితి భగవంతుడికి కూడా ఉండదు.
ఉండదు.
కానీ దానికి ప్రత్యామ్నాయంగా ఆ టైంని ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. అయితే ఈ గ్రహణం విధి విధానాల్ని ఎవరెవరు ఖచ్చితంగా పాటించాలి, ఈ గ్రహణాన్ని ఎవరు యూటిలైజ్ చేసుకోవాలి ఇత్యాది విషయాలు మీ ద్వారా.
తప్పకుండా నాన్న. అయితే గ్రహణం ఎవరెవరు పాటించాలి, ఎవరెవరు పట్టించుకోవాలి అంటే ఒక విషయం ఏంటంటే, మన పూర్వీకులు మనం ఎంతో అడ్వాన్స్డ్‌గా ముందుకు వెళ్తాము. ఫ్యు ఏంటి ప్రపంచంలో ఎన్ని మార్పులు వస్తాయో అన్ని మార్పులు మారుతుంది మారుతుందని చెప్పి వాళ్ళ పుస్తకాల్లో రాశారు. రాసి గ్రహణ సమయంలో పట్టు విడుపులు ఖచ్చితంగా చేయాలి, అశౌచం అంటే పాటించాలి అని చెప్పారు.
అశౌచం కింద కన్సిడర్ చేస్తారా?
కన్సల్ట్ చేసి చేయాలి ఖచ్చితంగా, అలాగే పాటించాలని చెప్పారు. పురాణంలో అదే రాసి పెట్టారు. మనం మనకు అదే ఆధారం కదా. ఇవాళ మనం ఏం చేయాలన్నా దాని దాని మూలమే కదా మనం చూస్తున్నాం. ఈ మూలాల్ని మనం కాదని ముందుకు వెళ్తే జరిగే ప పరిణామాలు, ప్రమాదాలు మన కళ్ళ ముందు రోజు చూస్తూనే ఉన్నాం. ఎవరికి ఎలా ఎలా జరుగుతుందో, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియట్లేదు. పాటించడం వల్ల వచ్చే నష్టం ఏం లేదు. పాటిస్తే హ్యాపీగా సంతోషంగా ఉంటాం. పూర్వం అలా పాటించారు, ఇవాళ మనం పాటించాలి. అయితే ఎవరు పాటించాలంటే అందరూ పాటించాలి. ఎందుకు పాటించాలో చెప్తాను ఇవాళ. ఎందుకు పాటించాలి అంటే, మనం ఏదైనా కోరిక కోరుకొని ఈ కోరిక తీరాలని భగవంతుడి దగ్గర ఉపవాసమో దీక్ష చేస్తుంటాం. ఎందుకు చేస్తాం? ఒక్క చిన్న కోరిక అంతే కదా, మనకు కావాల్సిన ఇల్లు అనుకోండి, ఇది అనుకోండి. ఈ గ్రహణం ఒక విషయాన్ని మనం పాటిస్తే మనం సంతోషంగా, మన కుటుంబం సంతోషంగా, మన పూర్వీకులు సంతోషంగా ఇవన్నీ కూడా ఉంటారు. ఎందుకు ఉంటారు? రీజన్స్ ఏంటి అంటే, ఒక గ్రహణం అనేది ఎప్పుడు కొన్న మనుషులకి వాళ్ళ శక్తిని పరీక్షించడానికి వస్తుంది. మనం వేరేగా తీసుకోవద్దు, పురాణంలో పాజిటివ్గా తీసుకుందాం.
నెగటివ్ గా తీసుకోవద్దు.
వేరే విషయాలు గ్రహణం ఇన్ని టైం పడుతుంది, స్పర్శకాలం, మోక్షకాలం అన్నీ చెప్తాను. కానీ అసలు ఈ గ్రహణం వల్ల వచ్చే లాభం ఏంటంటే మన శక్తిని మనం పరీక్షించుకునే శక్తి టైం అది.
మన శక్తి ఎలా మనం చేయగలము, మన కుటుంబం కోసం మనం ఎలా నిలబడగలం అనే దానికి మాత్రం పనిచేస్తుంది. ఇది ఆ విధంగా చూడండి. ఇంకో చాలా మంది గ్రహణం చాలా అడ్వాన్స్డ్, అందరూ వెళ్ళి మైండ్ క్లోజ్ పెట్టి మనం చూస్తుంటాము, ఎందుకు చూడకూడదు అని. ఎందుకు చూడకూడదు అంటే అక్కడ వచ్చే ఒక కాంతి ఏదైతే ఉందో అది నెగిటివ్గా మన పెద్దవాళ్ళు చెప్పారు. అంటే ఆ సూర్యకిరణాలు కానీ చంద్రకిరణాలు కానీ గ్రహణం సమయంలో మంచివి కాదని చెప్పారు. మిగతా రోజుల్లో సూర్యకిరణాలు ఒంటికి మంచివి, చంద్రకిరణాలు చంద్రకిరణాలు ఒంటికి మంచివి ఆరోగ్యంగా ఉండడానికి. కానీ గ్రహణ సమయంలో మాత్రం చూడొద్దు, గ్రహణాన్ని చూడొద్దు అని చెప్పారు. ఏంటంటే దాని ఒక ఆరా, ఒక ఎనర్జీ మన మీద బాగా ప్రభావితంగా చేస్తుంది. ఏవి ఇబ్బందులు వస్తాయి. రాహుతో చంద్రుడు అంటే రాహుగ్రస్త చంద్రగ్రహణం, అంటే కేతుగ్రస్త చంద్రగ్రహణం ఒకటి, రాహుగ్రస్త చంద్రగ్రహణం ఒకటి.
అవును, ఇప్పుడు వచ్చేది రాహుగ్రస్తం.
ఇప్పుడు వచ్చేసి రాహుగ్రస్త చంద్రగ్రహణం. ఈ రాహు సంబంధించిన విషయం మనం ఏం చెప్పాము? రాహు అంటే మనం ఇక్కడ ఏం చెప్తామంటే ఒక పొగ రూపంలో చెప్తాము, ఒక మాయ చెప్తాము, తర్వాత జూదం చెప్తాము, మనిషిని మెస్మరైజ్ చేయడం ఎలాగో చెప్తాము, మనుషుల్ని ఎలా మార్చేయచ్చు చెప్తాము, బ్యాడ్ హ్యాబిట్స్గా చెప్తాము, గుడ్ హ్యాబిట్స్ కూడా ఉంది.
యా, బ్యాడ్ హ్యాబిట్స్ గా చెప్తారు.
కాకపోతే గుడ్ హ్యాబిట్స్ కూడా ఉంటాయి.
గుడ్ హ్యాబిట్స్ కూడా ఉంటాయా?
అయితే ఏంటంటే బ్యాడ్ హ్యాబిట్స్లో ఎక్కువగా ఇవి ఎక్కువ తీసుకుంటాం, గుడ్ హ్యాబిట్స్ తక్కువ తీసుకుంటాం, తక్కువ ఉంటాయి.
తక్కువ రైట్.
సో బద్ధకాన్ని చూపిస్తాం, ఇవన్నీ కొన్ని వస్తాయి. చంద్రుడితో కలిసి వస్తుంది కనుక చంద్రుడు మనం దేనికి చూస్తాం? ఒక ప్రశాంత ప్రశాంతమైన వాతావరణాన్ని, ప్లెజెంట్గా ఉండడానికి, మనం మాట్లాడితే ఎదుటి వాళ్ళు హ్యాపీగా రిసీవ్ చేసుకోవడానికి. అంటే వాళ్ళు మాట్లాడితే చాలా హాయిగా ఆనందంగా ఉంది అండి ఏమిటో అని, అది చంద్రుడి వల్లే అవుతుంది.
చంద్రుడి వల్లే అవుతుందా
సో చంద్రుడు ఏ దేనికి ఆధారం అంటే రాహువుని మనకి ఊపిరికి, గాలికి అన్నిటికి సంబంధించింది రాహుగ్రహం తీసుకుంటే, చంద్రుడిని నీడకు సంబంధించి తీసుకుంటాం.
ఫుడ్ కానీ? ఓ టూ ఎలిమెంట్స్ వచ్చాయి ఇక్కడ.
సో అందుకని టూ ఎలిమెంట్స్ వచ్చాయి ఖచ్చితంగా. అయితే ఇక్కడ ఏంటంటే మన శరీరం ఎలా నిర్మాణం అయింది అని అంటే డెబ్బై శాతం నీరు, ముప్పై శాతం ఎముకలు. ఈ ఎముకలకి అధీనం ఉన్నది ఎవరు? సూర్య భగవానుడు. ఈ నీటికి అధీనం ఎవరు అంటే చంద్రుడు.
చంద్రుడు.
సో చంద్రుడు వెళ్ళి రాహుగ్రస్త రాహుగ్రస్త చంద్రగ్రహణం కనుక, రాహువు చంద్రుడితో కలిసి ఉంది కనుక ఏమేమి జరుగుతాయి ప్రమాదాలు ఫస్ట్ అది చెప్తా. ఇది పాటించకపోతే ఏమవుతుందో చెప్తాను, పా తర్వాత పాటించాలో మీరు ఆలోచించుకోండి.
<laughs> రైట్.
ఫస్ట్ ఇవి పాటించకపోతే ఏమవుతుంది? ఈ ఆహ ఈ మనకి ఏదైతే ఆహారం తీసుకుంటామో ఆ ఆహారం కడుపులో ఉంటుందో దాని వచ్చే ప్రమాదాలు. సో గ్రహణ సమయంలో అందరికీ ఉపవాసం ఉండమని చెప్తున్నాం. ఎందుకు ఉపవాసం ఉండమని చెప్తున్నాం అంటే బయట తినే ఆహారాలన్నీ కూడా ఇవాళ రోజున హెవీ ఆయిలీ ఫుడ్స్. సో మనకి శరీరం ఏర్పడడానికి ఈ శరీరం తత్వం అయినప్పటికీ మనకి పనిచేయడానికి నూట ఎనిమిది రంధ్రాలు ఉన్నాయి. అయితే దాంట్లో ఏడు ఏడు రంధ్రాలు ఎక్కువ చెప్తారు, సెవెన్ చక్రాస్ అని చెప్తాం. ఈ ఏడు చక్రాలు కరెక్ట్గా ఉండాలనుకుంటాం. అన్నిటికన్నా ఉండే చక్రం ఎక్కడ ఎక్కువ చక్రం ఏది బాగుండాలంటే గ్రీన్.
గ్రీన్
అనాహత చక్రం అంటే మన గుండె పని చేస్తే కదా మిగతా అన్ని పని చేస్తే చేసుకో. ముందు గుండె ఆగిపోయింది అనుకోండి ఇంకేం చేయం కదా. రాహు ఇచ్చే ప్రమాదాలు అవి, గుండెకి సంబంధించిన ప్రమాదాలు ఇస్తారు.
గుండెకి సంబంధించి ఇస్తారు.
ఇటు సడన్ అటాక్స్ అండి, సడన్ యాక్సిడెంట్స్ అండి, సడన్గా జరగడం, కూర్చొని పని చేస్తూ చేస్తూ అలా పడిపోతారు.
అందుకే సడన్ అటాక్ ఇప్పుడు. అవును, కొలాప్స్.
అరే ఎందుకు పడిపోయారు, ఏమైంది అని అనిలోపు ప్రాణమే ఉండదు అక్కడ. ఇలాంటి ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ ప్రమాదాలని మన దగ్గర రానికుండా మనం గ్రహణాన్ని అంటే మన కోసం, మన కుటుంబం కోసం, అంటే మన వాళ్ళు బాగుండాలి కోసం మనం చేయొచ్చు ఒకరోజు ఉపవాసం. ఇప్పుడు చాలా వరకు ఇది ఏంటంటే ఒక మానసిక సంఘర్షణ తప్ప ఇంకేం లేదు. ఎందుకు తినకుండా ఉండాలి, అమ్మో అంతసేపు ఉండలేము అనడానికి ఏం లేదు అక్కడ. మనం చాలా మంది చాలా నిష్ఠగా ఏకాదశి ఉపవాసాలు చేస్తాం, చాలా నిష్ఠగా దేవాలయానికి వెళ్ళే వరకు ఏమి తినకూడదు అని అనుకుంటాం. చాలా మంది తిరుపతి క్షేత్రంలో దేవుడి దర్శనం అయ్యే వరకు ఏం తినకూడదు అనుకుంటారు. సో నడిచి వెళ్ళి మెట్లెక్కి దర్శనం చేసుకొని స్వామివారిని అప్పుడు బయటకు వచ్చి తింటారు. అంటే ఇంతసేపు ఆరు ఎలా పనిచేస్తుంది? ఇక్కడ మన మైండ్ స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యాం.
ఎగ్జాక్ట్.
మనం మైండ్లో ఏదైతే స్ట్రాంగ్ ఫిక్స్ అయ్యామో అప్పుడు చేయగలుగుతాం.
రైట్.
సో ఈ గ్రహణ సమయంలో అందరూ అలా మైండ్ మెంటలీ స్ట్రాంగ్గా ఉండాలి. దానాలు ధర్మాల తర్వాత ముందు మనము మెంటలీ స్ట్రాంగ్ ఏంటంటే మనం ఈ గ్రహణం వల్ల చెడు జరుగుతుంది, ఎంత మంచి ఉందో అంత చెడు ఉంది. సో ఆ చెడు జరగకుండా కాపాడుకోవాలి. మంచి జరిగినా జరగకపోయినా పర్లేదు, కానీ చెడు అయితే జరగకూడదు. ఇది ఉపయోగం మనకి. అందుకని ఏంటంటే ఆ రోజు ఎవరైతే మనకి సూర్యగ్రహణం అయితే పన్నెండు గంటల ముందు ఆహారం తీసుకోవాలంటాం, చంద్రగ్రహణం అయితే తొమ్మిది గంటల ముందు ఆహారం తీసుకోవాలనుకుంటాం. సో అంటే ఏంటంటే ఉపాసన, జపము, తపస్సు ఏవైతే చేస్తున్నారో వాళ్ళందరూ పన్నెండు గంటల పదిహేను నిమిషాలకి ఆహారం తిని అక్కడి నుంచి ఇంకేమీ తినకూడదు. అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకి ఈ మధ్యాహ్నం తీసుకున్న ఆహారం మళ్ళీ మన్నాడు మధ్యాహ్నం వరకు తీసుకోకూడదు. అలా ఉండాలి. అలా ఉంటే వీళ్ళకి చాలా ఎటువంటి ప్రమాదం అంటే ఆరోగ్య సంబంధించి ఎటువంటి ఇబ్బందులు రావు.
ఉపయోగం.
అలాగే ఆర్థికపరమైన ఇబ్బందులు కూడా రావు.
రైట్.
ఎందుకంటే మనం ఉపవాసం ఉన్నాం అనుకోండి, శని భగవాన్ ఒక అనుగ్రహం కలుగుతుంది. అంటే మన కర్మని తొలగిస్తాడు ఆయన. మన సో జాతక ప్రభావం చూసుకుంటే కూడా జాతక రీత్యా కూడా ఉపవాసం ఉండడము, స్నానాలు చేయడము, తడి బట్టలు కట్టుకోవడము, తడి బట్టలు మళ్ళీ మార్చుకోవడము, ఇల్లంతా శుభ్రం చేయడము, మనమే శుభ్రంగా అన్ని పనులు చేయడము, ఆహారం తీసుకోకుండా ఉండడము, ఇవన్నీ కూడా ఏంటంటే మన కర్మని మనం తొలగిస్తున్నాం అని అర్థం. సో కొంచెం మనకు అదృష్టయోగం, ధనయోగం అలా జరుగుతుంది. ఇది
రైట్. అయితే స్నానాల విషయాలు కానీ ఉపవాసం ఖచ్చితంగా చేయాలి అని అంటున్నారు.
అవును,
ఉపవసించాలి, పన్నెండు తర్వాత తినద్దు అని చెప్తున్నారు కాబట్టి ఓకే, దీన్ని ఫాలో చేస్తారు. అయితే ఆ ఈ స్నానాలు, పట్టు స్నానం, విడుపు స్నానం, జపం చేసుకోవటం ఆ పర్టికులర్ సమయంలో అంటే మూడున్నర గంటల పాటు, ఈ విషయాల గురించి కూడా ఒకసారి.
తప్పకుండా. ఎందుకు జపం చేసుకోమని చెప్పేసి అన్నారంటే మన శక్తి కోసం మనం చేసుకోవాలి. ఇప్పుడు భగవంతుడికి శక్తిస్తుంది
ఎన్నాళ్ళు పనిచేస్తుంది ఇప్పుడు చేసే ఈ జపము? ఎన్నాళ్ళు దాని వ్యాలిడిటీ ఉంటుంది?
అన్న మనకి గాలి ఎక్కడి నుంచి వస్తుందో తెలుస్తుందా అండి? అలాగే ఇది ఎంత వ్యాలిడిటీ కాదు, మనం ఎంత చేయగలిగితే అంత బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అంటే ఒక సంవత్సర కాలం ఉంటుంది, రెండేళ్ళు ఉంటుందని కాదు. మీరు మనస్ఫూర్తిగా చేస్తే జీవితంలో మీకు ఒక సమస్య రాకుండా ఉంటుంది. మీరు ఒక సంకల్పం చేసుకొని ఈ జపం చేస్తే ఈ టైంలో ఖచ్చితంగా ఆ పని అవుతుంది.
ఓకే.
అది చెప్పగలను. ఎంతకాలం ఉంటుందంటే ఇక్కడ మనసు నోరు మంత్రం మీద ఉంటుంది, మనసు ఎక్కడో తిరుగుతూ ఉంటుంది. ఇంకెంత సమయంలో అయిపోద్ది గ్రహణం, ఎప్పుడు అయిపోతుంది గ్రహణం అనుకుంటా, ఇవన్నీ పనిచేస్తాయి. మనం ఎంతసేపు లగ్నం చేసి మంత్రం చేస్తామో దాని వ్యాలిడిటీ ఉంటుంది.
రైట్.
అంతే
నీ భక్తి నీ శ్రద్ధ మీద ఉంది వ్యాలిడిటీ అని చెప్తున్నారు.
ఉంది. అవును, ఎందుకంటే ఇక్కడ రాక్షసులకి దేవతలకి యుద్ధం లాంటిది ఈ గ్రహణ సమయం ఏంటి.
రైట్.
మనం ఎవరి పక్కన నించుంటున్నాం? దేవతల పక్కన నిలబడాలి. ఎందుకంటే దేవతల పక్కన నించుంటే అంటే ధర్మానికి నిలబడాలి కదా.
మంత్రజపం అది చేస్తున్నావు అంటే దేవతల పక్కన నుంచున్నట్టే.
ధర్మం అటువైపు ఉంది, దేవతల పక్కన ఉంటుంది ఎప్పుడు కూడా. సో వాళ్ళ పక్కన నిలబడతాం. దానికి ఏంటంటే మనం శక్తిగా మనం మీ పక్కన ఉన్నాం చెప్పడానికి మాత్రమే ఈ జపం. ఈ జపం చేసుకోవడం వల్ల వీళ్ళకి అండి చాలా చాలా విశేషమైన ఫలితాలు. ఎన్నో దానాలు ధర్మాలు కన్నింటికన్నా కూడా ఈ జప ఫలితం అనేది వీళ్ళకి చాలా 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 పనిచేస్తుంది.
రైట్.
చాలా ఉత్తమమైన కాలం అంట ఈ కాలం.
దానం అని అన్నారు కాబట్టి దానాలకి ప్రత్యేకంగా చెప్తూ ఉంటారు. గ్రహణం వచ్చిందంటే ఖచ్చితంగా ఆయా నక్షత్రాల వాళ్ళు ఆ రాశి వాళ్ళు ఖచ్చితంగా చేసుకోవాలి అని అంటుంటారు. దానం ఏం చేయమంటారు మరి?
శక్తి గురించి మించిన దానం చేయొచ్చు. ఎందుకంటే అందరు చెప్పేది ఏంటి, ఒక వెండి పడగ, ఒక వెండి నాణ్యం, ఒక ఆవు నెయ్యిలో వేసి కంచు పాత్రలో ఒక వారం పెట్టి గ్రహణ సమయం అంతా అయిన తర్వాత, ఆ జపం అయిన తర్వాత అప్పుడు ఉంటే బ్రాహ్మడికి ఇవ్వండి, లేకపోతే మన్నాడు పొద్దున్న ఏ దేవాలయానికి వెళ్ళి బ్రాహ్మడికి తగిన దక్షిణ ఇచ్చి దానం వాయనంగా ఇచ్చేయమని చెప్తారు. వస్త్ర వస్త్రంతో వాయనం ఇవ్వమని. చాలా మంది ఏంటంటే దానికి కిలోంపావు నువ్వులు, కిలోంపావు మినుములు, కిలోంపావు బియ్యము కలిపి ఇవ్వండి, అది కూడా ఇవ్వచ్చు. కాకపోతే వాళ్ళు అడిగిన దక్షిణ మీరు ఇవ్వగలిగితే ఇవ్వండి ఆ దానం. వాళ్ళు అడిగిన దక్షిణ మనం ఇవ్వాలి ఎప్పుడు కూడా. దక్షిణ మేము ఇంతే ఇస్తాం, ఇవన్నీ ఇస్తాం అంటే కాదు. అప్పుడు ఏం చేస్తారు వాళ్ళు తీసుకొని, ఇప్పుడు అలా దక్షిణ ఇచ్చి అడిగింది ఇచ్చి ఇచ్చామనుకోండి, వాళ్ళు జప అనుష్ఠానం చేస్తారు, అందుకే వాళ్ళు దక్షిణ అడుగుతారు. ఏమి చేయని వాళ్ళు తీసుకొని ఉపయోగం ఉండదు, ఫలితం ఉండదు. సో ఖచ్చితంగా ఈ విధంగా చేయాలి. రెండోది, మా వల్ల కాదు, అందరు తీసుకునే వాళ్ళు లేరు, ఇక్కడ అందుబాటులో లేదు, అన్నదానం చేయించండి.
ఎక్కడ ఎవరికి చేయమంటారు?
వేద బ్రాహ్మణులకేనన్నా, వేద పండితులకి ఏదైనా సరే మనం ఏదైనా దానం చేయాలి అంటే అది బ్రాహ్మణికి ఇస్తేనే అది సవ్యంగా వెళ్ళినట్టు దానం. సో ఫస్ట్ ప్రయారిటీ వేద పండితులకి, రెండో ప్రయారిటీ బ్రాహ్మణ ఉత్తములకి.
మరి వేద పండితులు అని అంటున్నారు, వేద పండితులు మాకెవరో తెలియదు అనేవాళ్ళు కూడా ఉండొచ్చు. వేద పాఠశాలలు ఉంటే ఖచ్చితంగా అక్కడ మీరు డొనేట్ చేయొచ్చు. బట్ then తెలియదు మాకు అనుకునే వాళ్ళకి ఏదైనా సజెషన్ ఉందా?
తప్పకుండా మనకు మనం కాంటాక్ట్ చేస్తే మన నెంబర్లు ఇస్తాం ఒకటి. రెండోది ఏంటంటే వాళ్ళు తెలిసి కంచి పీఠం ఉంది, శృంగేరి పీఠం ఉంది, వాళ్ళ సంస్థలు కాల్ చేస్తే వాళ్ళు ఇస్తారు. లేదు ఇక్కడ దగ్గరలో మా చేతితో మేము కళ్ళతో చూడాలి, మేమే ఇవ్వాలి అనుకుంటున్నారా, శుభ్రంగా కాంటాక్ట్ చేయండి, పంపిస్తాం, వెళ్ళి ఇచ్చేసేయండి. చాలా సంతోషంగా జరుగుతుంది.
రైట్.
ఎటువంటి భయం ఆందోళన పెట్టుకోవట్లేదు. ఇది చేయడం వల్ల మీకు ఎంత మింద ఎంత వ్యాలిడిటీ ఉంటుంది కదా, సంవత్సర కాలం వ్యాలిడిటీ ఉంటుంది. అప్పుడు ఈ దానం చేస్తే దానం చేస్తే ఈ దానం చేస్తే సంవత్సర కాలం వ్యాలిడిటీ వాళ్ళకి శుభ్రంగా అన్ని పనులు అవుతాయి.
ఇట్లా దానం చేయడానికి అయితే వ్యాలిడిటీ. రైట్ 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 చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకొక పాయింట్ అడుగుతాను. మనం లాస్ట్ ఎపిసోడ్స్ లో మాట్లాడుకున్నట్టున్నాం, దర్భలు నిల్వ ఉండేటటువంటి నీటి మీద కానీ లేకపోతే వండనటువంటి పదార్థాల మీద కానీ దర్భలు వేసుకోవాలి అనేది తెలిసినటువంటి విషయం.
అవును అవును
కానీ ఇంటి మధ్య భాగంలో కూడా దర్భలు వేయాలి అని మీరు చెప్పారు, అది ఒక్కసారి చెప్పండి.
అవును అది శిష్టాచార్యం ఆచారం అనమాట. ఇది ఏంటంటే మనం బ్రహ్మస్థానంలో కూడా దర్భ వేస్తే అక్కడ బ్రహ్మదేవుడు అధిష్టాన దేవత. సో అందుకే అక్కడ కొన్న ఇంట్లో సో ఆ దర్భ ఇలా నాలుగు పలకలుగా వేస్తే సో ఇల్లు మొత్తం స్క్వేర్ షేప్ లో వేస్తే ఇల్లంతా శుద్ధి.
ఇంట్లో ఒక స్క్వేర్ షేప్ లో వేస్తున్నారు. ఓకే,
పొరపాటున ఎక్కడైనా మనం మర్చిపోయాం దర్భ వేయలేదు అనే అనే ఆలోచన కానీ అనుమానం కానీ లేకుండా ఉండడానికి కాపాడుతుంది.
ఇది కాపాడుతుంది. అయితే ఇది బ్రహ్మస్థానం అనేది ఎలా తెలుస్తుంది ఎవరింట్లో అయినా?
ఎవరికైనా ఒకటేనా, వీధి గుమ్మం నుంచి పెరడు వరకు, తర్వాత వంటిల్ నుంచి బెడ్రూమ్ వరకు, ఇటు ఈ భాగాలు రెండు చూసుకొని మధ్య భాగాన్ని చూసుకోవాలి. అంటే ఎంత వచ్చింది విడుతు, ఇటు ఇటు ఒకటే విడుతు వచ్చి సమానమైన విడుతులు వచ్చినప్పుడు మధ్యలో రౌండ్ గీస్తే అది బ్రహ్మస్థానం అంతే. సో నాభి స్థానం అంటారు కదా, మనం ఏదైనా ఇల్లు కడేటప్పుడు నాభి స్థానం బాగుండాలంటే హాల్ పెద్దగా కడతారు చాలా మంది పూర్వం. ఈ హాల్ పెద్దగా కడితే దానికి బ్రహ్మస్థానం కోసమే కట్టేవాళ్ళు. సో అలాగా లెక్క వేసుకొని అలా నాలుగు దర్భలు వేసేసి పెట్టేసుకొని మొత్తం ఇంటి పైన, తర్వాత వాటర్లో, తర్వాత వండిన పదార్థాల మీద వేయకూడదు, ఆ వండిన పదార్థాలు వదిలేయాలి, తినకూడదు.
తినకూడదు.
ఇంకొక విషయం ఏంటంటే గ్రహణం అయిపోయింది నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళి హోటల్లో టిఫిన్ తినకూడదు. అక్కడ దర్భలు వేయరు కనుక ఖచ్చితంగా అనారోగ్య సమస్యలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఆఫ్ కోర్స్ ఆఫ్ కోర్స్ వాళ్ళు ఎన్ని రోజుల నుంచి నిల్వలు పెట్టారో అసలే తెలియదు.
తెలీదు.
అందుకని దయచేసి జాగ్రత్త వహించండి. అయితే ఆవకాయల మీద జాడీల మీద వేసేయచ్చు, వేసుకోవచ్చు.
ఆవకాయలు మాగాయల మీద అన్నిటి మీద దర్భలు వేస్తాం, దాని మీద దర్భలు వేయించుకోవాలి. వండిన పదార్థాలు అంటే ఇవి మనం ఇవి వండిన కదా కలిపినవి.
వండిన కదా, కలిపినవి.